ఈ ప్రపంచంలో the most powerful men అని మీరు అడిగారు అనుకోండి, వెంటనే కొంతమంది వ్లాదిమిర్ పుతిన్ అంటారు, నరేంద్ర మోదీ అంటారు, లేదా రాబోతున్న డొనాల్డ్ ట్రంప్. సో ఇలాంటి పేర్లు, అంటే వీళ్ళు ప్రపంచాన్ని శాసిస్తారు అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. కానీ వీళ్ళందరూ ఎవరు? పొలిటీషియన్స్. రాజకీయంగా వీళ్ళు చాలా చాలా శక్తివంతులు, ఒక దేశాన్ని పరిపాలించగలిగిన వాళ్ళు. కానీ అదే మరి ఇండివిజువల్స్ అని అన్నారు అనుకోండి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ దగ్గర ఉండే అడ్వాంటేజ్ ఏంటి? అతను ఒక వ్యాపారి, at the same time America అధ్యక్షుడు కాబోతున్నాడు. మరి ఇలా చూసుకున్నారు అనుకోండి, మీకు ఎలాన్ మస్క్ అనబడే వ్యక్తి the most powerful man, మీకు బోత్ బిజినెస్ అనండి, at the same time politics. కానీ ఎలాన్ మస్క్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ప్రపంచాన్ని శాసించడం. అంటే ఒకప్పుడు మీకు వ్లాదిమిర్ లెనిన్ అనండి, జోసెఫ్ స్టాలిన్, విన్స్టన్ చర్చిల్, వీళ్ళందరూ ఆలోచించేవాడు. ఇంకా అడాల్ఫ్ హిట్లర్, ప్రపంచము నా కాళ్ల వద్ద పడి ఉండాలి, నేను ఈ ప్రపంచాన్నే పరిపాలిస్తున్నాను, ఇలాంటి భ్రమల్లో వీళ్ళు ఉండేవాళ్ళు. ఎలాన్ మస్క్ వీళ్ళ అందరినీ కలిపిన ఒక వ్యక్తిగా ఇవాళ చూడాలి. అంటే ఇతని యొక్క కలలు మీ ఊహకు అందదు. ఒక 50 ఏళ్ల తరువాత ఈ ప్రపంచము ఎలా ఉంటుందో ఊహించుకుంటూ ఇవాళ పనులు చేసే ఒక వ్యక్తి. నేను ఎప్పుడైనా ఇదే మాట్లాడతాను, మీరు ఒక వ్యాపారంలో ఉన్నారు లేదా ఒక ప్లానింగ్ మీకు ఉండాలి అన్నప్పుడు 10 years తరువాత ఈ ప్రపంచము ఎలా ఉంటుంది జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చెయ్యండి, క్యాల్కులేట్ చెయ్యండి, దానికి తగ్గట్టుగా ఇప్పుడు మీ పనులు ఉండాలి అని చెప్పి మాట్లాడతాం, మీటింగ్స్లో ఇవే మాట్లాడతాం. కానీ ఎలాన్ మస్క్ మాత్రము చూశారనుకోండి, ఒక 50 years తర్వాత వరల్డ్ ఎలా ఉంటుంది ఆ లెవెల్లో అతను ఊహించగలడు. సో నేను ఎన్నో సందర్భాల్లో ఏం చెప్పాను అంటే, ఇతను నెక్స్ట్ టైం అమెరికా ఎలక్షన్స్లో అంటే ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో నిలబడతాడు, పోటీ చేస్తాడు. కానీ ఇతను అమెరికాలో పుట్టలేదు కాబట్టి ఆ అవకాశం ఇతనికి ఉండకపోవచ్చు అని మిత్రులు చెప్తూ ఉంటారు. కానీ దీన్నంతా కూడా, ఇలాంటి క్యాల్కులేషన్స్ అంతా కూడా మీకు ఏదో ఒక రకంగా పక్కన పెట్టి ఎలాన్ మస్క్ ఏమి అనుకుంటున్నాడో అది చెయ్యగలిగే వ్యక్తి. ఇప్పుడు ఇదంతా మీరు చూశారనుకోండి, మీకు ఒక 2.5 ఏళ్ల క్రితము ట్విట్టర్ అనబడే సోషల్ ప్లాట్ఫామ్ని కొన్నాడు. అంటే $4 బిలియన్ వర్త్ కూడా లేని ఒక సంస్థ, దానిని ఏకంగా 44 బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టి కొన్నాడు. మీకు Morgan Stanley, Bank of America, మీకు బార్క్లేస్ అంటారు, బిఎన్పి పారిబాస్, ఇలాంటి సంస్థలు, బ్యాంకింగ్ వ్యవస్థ, వీళ్ళందరూ కూడా ఇతనికి అప్పులు ఇచ్చారు. ఏది? మీకు ట్విట్టర్ని కొనడానికి.
తరువాత వీళ్ళు లబోదిబోం అన్నారు, దీనివల్ల ఏ ఉపయోగము లేదు, అప్పు అయితే ఇచ్చాము, వడ్డీ కడుతున్నాడు, కానీ మా ఇమేజ్ పోయింది కదా అన్నారు. ఇవాళ ప్రపంచంలో ఒక హాట్ న్యూస్ కావాలి అనుకోండి, ప్రజలు ఫస్ట్ ఎక్కడికి వెళతారండి? ఎక్స్ ప్లాట్ఫామ్కే వెళతారు. అలాంటి ఒక డిమాండ్ను క్రియేట్ చేస్తే ఈరోజు డొనాల్డ్ ట్రంప్ మీకు ఈలాన్ మస్క్ని ప్రత్యేక అతిథిగా తన ఇంటికి పిలిచి ఒక డిన్నర్ ఇచ్చి, నీ వల్లే నేను గెలవగలిగాను, చాలా చాలా సంతోషము, నీకు జీవితాంతం నా కృతజ్ఞతలు ఉంటాయని చెప్పి చెప్తున్నాడు. సరే, అమెరికా విషయం ఇలా పెట్టారు అనుకోండి, మీకు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఒక రెడ్ కార్పెట్ వేసి ఈలాన్ మస్క్కి స్వాగతం పలికేడండి. అంటే మీకు చైనా అధ్యక్షుడితో డైరెక్ట్గా ఓవర్ the phone మాట్లాడగలిగే వ్యక్తి ఎలాన్ మస్క్. మరి చైనా అమెరికా బద్ద శత్రువులు కదా, మరి అమెరికా అధ్యక్షుడు చైనా అధ్యక్షుడితో ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ ఎవరైనా మెయింటైన్ చేయగలరా? ఇది ఎలాన్ మస్క్ చేసే పని. కానీ మీరు గమనించారనుకోండి, ఇతని వ్యాపారం, ఇతను చేస్తున్న వ్యాపారాన్ని చూస్తే ప్రతిదానికి ఒక లింక్ ఉంటుందండి. ఈ లింక్ ఎంత డీప్గా ఉంటుంది అంటే కామన్ మ్యాన్కి ఏమీ అర్థం కాదు. కామన్ మ్యాన్ కాదు, పెద్ద పెద్ద జీనియస్లు కూడా ఇతను ఏం ఆలోచిస్తున్నాడో అంత ఈజీగా అర్థం చేసుకోలేరండి. ఇప్పుడు చూడండి, మొన్న ఒక వీడియో, ఆ వీడియో చూస్తే విచిత్రంగా ఉంది. స్వామ్ డ్రోన్స్ అని అంటాం మనం, అంటే చిన్న చిన్న పిచ్చుకల్లాగా ఉండే డ్రోన్స్. ఇవి నేరుగా వెళ్ళి మీ శత్రువు యొక్క ప్రాంతం మీద పడవచ్చు, ఆ లక్ష్యం మీద పడి పేలిపోవచ్చు. అంటే ఒక విమానం మీ మీదకి వస్తుంది, స్వాన్ డ్రోన్స్ వాడి ఆ విమానాన్ని మీరు కూల్చేయవచ్చు. సో ఈ వీడియోను అప్లోడ్ చేశాడు. ఆయన అప్లోడ్ చేసి ఏం మాట్లాడతాడు అంటే, ఏమండి, బుద్ధున్న వాళ్ళు ఎవరైనా F-35 లాంటి ఫైటర్ జెట్స్ మీద పెట్టుబడులు పెడతారా అంటే డైరెక్ట్గా లాక్హీడ్ మార్టిన్ని లాగుతున్నాడు. మొన్న జార్జ్ సోరోస్ని లాగినట్టే ఇవాళ లాక్హీడ్ మార్టిన్ అంటే డిఫెన్స్ రంగములో ప్రపంచములో నంబర్ 1 కంపెనీ లాక్హీడ్ మార్టిన్, వాళ్లను గొడవకి లాగి నీ F-35 విమానాలు ఒట్టి వేస్ట్, దీని మీద ప్రపంచ దేశాలు పెట్టుబడులే పెట్టకూడదు. చూడండి, సొంత అమెరికా దేశంలో వాళ్ళ సంస్థ దానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఎందుకు? Deep state politics. వాళ్ళను దెబ్బ కొట్టాలి అంటే ఎలాన్ మస్క్ మాత్రమే ఈ పని చెయ్యగలడు. మరి ఇది ఎందుకు ఈయన చేస్తాడు అంటే, రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీకు మనుషులే లేని యుద్ధ వాహనాలు, యుద్ధ పరికరాలు వాటిని తయారు చెయ్యబోతున్నాను అని చెప్పడానికి. అంటే F-35 మీద 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనుకోండి, ఇది ఉట్టి వేస్ట్ అండి, దేనికి పనికిరాదు. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు ఇలాగ అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ వాటిని డెవలప్ చేశారు అనుకోండి, ఎంత ఉపయోగము. కాబట్టి F-35 కొనకండి అని ఈయనే చెప్తాడు. అంటే తినకి ఆలోచన ఉంది.
అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ని తీసుకురావాలి, కొత్త కొత్త యుద్ధ వాహనాలు ఉండాలని ఈలాన్ మస్క్కి ఆలోచన ఉంది. కాబట్టే ఫస్ట్ దాడి ఎవరి మీద? లాక్హీడ్ మార్టిన్ మీద. అలాగే 50 ఏళ్లలో పురుషులు మహిళలు వీళ్ళు వివాహాలే చేసుకోరు. అంటే వాళ్ళు కలిసి ఉండాల్సిన అవసరమే లేదండి. అంటే భారత్ లాంటి దేశంలో ఇది ఒక షాకింగ్ వార్త. ఆయన ఏమంటాడు అంటే, మీరందరూ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని అంటున్నారు, నేనేమంటున్నాను ల్యాబ్ బేబీస్, ల్యాబుల్లో పుట్టే పిల్లలు. మీరు వివాహం చేసుకోక్కర్లేదు, మహిళలు ఎవరూ కూడా గర్భవతులుగా అవ్వక్కర్లేదు. మీరు ల్యాబ్లో ఆర్డర్ చేస్తే మీకు కావలసిన నలుపైతే నలుపు, తెలుపైతే తెలుపు పిల్లలను మేము సృష్టించి మీకు ఇస్తాము. సో ఈ లేబర్ పెయిన్ అనేది ఉండదు. మీకు పెళ్ళి అని చెప్పి ఒకళ్ళు ఒకళ్ళు గొడవ పడాల్సిన అవసరమే లేదు. ఇష్టము ఉంటే కలిసి ఉండండి, లేకపోతే అక్కర్లేదు. మీకు కావలసిన పిల్లలు అక్కడ ల్యాబ్లో పుట్టేస్తారు కదా అని చెప్పి ఇవాళ ఒక కొత్త సొల్యూషన్. కళ్ళు రాని వాళ్ళకి నేను కళ్ళు అనేది కెమెరా ద్వారా ఇప్పిస్తాను. మీకు కలలు రావడము లేదు అంటే కలలను సృష్టించే ఒక మిషన్ నా దగ్గర ఉంది. అంటే ఇక్కడ ఈ విశ్వములో ఎలాన్ మస్క్ లేని ప్రపంచాన్ని ఎవరు చూడకూడదు. ప్రతి ఒక్క రంగములో ఇతనే ఉంటాడు. ఇవాళ COP29 అని మీరు మాట్లాడుతున్నారు కదా, మీకు గ్లోబల్ పొల్యూషన్ అంటున్నారు, గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు, ఇదంతా మాట్లాడుతున్నారు కదా, ఇదంతా పిచ్చి ఆలోచనలు. ఇంతంత పెద్ద మీటింగ్స్ పెట్టుకొని ఇంతంత డబ్బు మీరు ఎందుకు ఖర్చు పెడతారు? నేను మార్సులో ఒక కొత్త కాలనీని సృష్టించబోతున్నాను. మీరందరూ విమానాలు ఎక్కి రాకెట్లు ఎక్కి అక్కడికి వచ్చేసేయండి. అక్కడ ఎటువంటి పొల్యూషన్ ఉండదు, ఇలాంటి గొడవలే ఉండవు. మీకు 5 స్టార్ కన్నా అద్భుతమైన అకామిడేషన్ నేను ఇవ్వగలను, నన్ను నమ్మండి. అంటే చూడండి ఫ్రెండ్స్, టెస్లా అన్నాడు 15-20 ఏళ్ల క్రితమే ఎలక్ట్రిక్ వాహనాలు ఎలా ఉండాలో డిజైన్ చేయగలిగాడు. ఇవాళ స్టార్ లింక్ అంటున్నాడు, శాటిలైట్ ద్వారా ఫోన్లను ఎలా వాడాలి మనకు నేర్పిస్తున్నాడు. At the same time SpaceX అనబడే సంస్థ దీని ద్వారా రాకెట్ టెక్నాలజీలో నంబర్ 1 కంపెనీగా పేరు తెచ్చుకున్నాడు. మన ఇస్రో వాళ్ళు కూడా ఇవాళ స్పేస్ ఎక్స్తో కలిసి చేపట్టబోతున్నారు. అలాగే మీరు చూసారు అనుకోండి, artificial intelligence, lab babies, Mars దాకా మన టూరిజం, ఇలాగా ప్రతి ఒక్క రంగములో తన ప్రత్యర్థులను ఏదో ఒక రకంగా ఓడించి నంబర్ 1 పొజిషన్లో ఉండడానికి ఎలాన్ మస్క్ ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే ఈ వ్యక్తి యొక్క బుర్ర ఎలాంటిది ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.